కాంగ్రెస్ పార్టీలో సమస్య ఉంటుంది ఏంటంటే మొత్తం అధినాయకత్వం చూసుకుంటుంది, రాష్ట్ర నాయకత్వానికి ఒక ఇది మాత్రం పంపిస్తుంటుంది. దానివలన వరుస పెట్టి తెలంగాణలో ఓడిపోతూ వచ్చింది. ఆ తర్వాతన రేవంత్ రెడ్డికి పూర్తి పగ్గాలు ఇచ్చాక ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ అధికారంలోకి తీసుకురాగలిగాడు. కాంగ్రెస్ విధానాన్ని, సిద్ధాంతాన్ని విమర్శిస్తుంటుంది భారతీయ జనతా పార్టీ. కానీ ఇప్పుడు అదే కాంగ్రెస్ ఫార్ములాను ఫాలో అవుతుంది. ప్రతిదానికి అధినాయకత్వం నుంచి క్లియరెన్స్ తప్పించి ఇక్కడ వాళ్ళకేం తెలియకుండా అవుతుంది. ఇప్పుడు చూస్తే బీజేపీకి రాజ్యసభ స్థానం వస్తుందా లేదా? ఏది మొన్న విజయసాయిరెడ్డి రాజీనామా, అది కృష్ణయ్యకి మొన్న ఇచ్చారు, అది అదే కృష్ణయ్యకి ఇచ్చారు. కానీ ఆంధ్ర కోటాకేమో తెలంగాణలో రాజ్యసభ, బీజేపీ రాజ్యసభ, ఆంధ్ర కోట. అది ఏంటి ప్రయోజనం? ఇక్కడ ఉన్న బీజేపీ ఆంధ్ర వాళ్ళకి ఏమని చెప్పుకోవాలి? దాంట్లో మాకు కూడా ఒక రాజ్యసభ ఉందని చెప్పాలా? తీరా చూస్తే ఆయనేమో తెలంగాణలో ఉంటారు. ఇది ఒక ఆస్పెక్ట్. రెండో పక్కన చూస్తేనేమో ఇప్పుడు ఎమ్మెల్సీ సీటు వస్తుంది.